హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు గోంగూర కూర, కోడిగుడ్డుతో గోంగూర కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. కోడిగుడ్డు గోంగూర కూరకి కావాల్సిన ఐటమ్స్ అండి: అల్లం వెల్లుల్లి పేస్టు, యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి, కారం, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, పెద్దుల్లిపాయ, గోంగూర, కోడిగుడ్లు, నూనె. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలండి. కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తర్వాత ఈ గోంగూర శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. గోంగూర, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పెద్ద ఉల్లిపాయ అన్నీ శుభ్రంగా కడిగి ఉంచుకొని ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు తరుక్కొని ఉంచుకుందామండి. నేను 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. ఈ 4 కోడిగుడ్లకి ఒక మీడియం సైజు కట్ట గోంగూర అండి. దానికి 2 టమాటాలు, మన రుచికి సరిపడా కారం, ఒక్కొక్కళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి కారం వేసుకోండి. ఒక చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ అండి, టేబుల్ స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, 2 రెబ్బలు కరివేపాకు, ఈ కొత్తిమీర కొంచెము, 2 బిర్యానీ ఆకులండి, 3 యాలకులు, 2 చెక్క, ఒక 3 లవంగాలండి. ఆయిల్ మనం చూసి సరిపడా వేసుకుందాము. ఇవన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టుకున్నానండి. దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఇప్పుడు మనము ఉడికి ఉంచుకున్న ఈ కోడిగుడ్లకి కొంచెం ఇలా ఘాట్లు పెట్టి ఈ ఆయిల్లో వేపుకోవాలండి. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఉంటుంది. ఇదిగండి, ఇలా వేపుకోవాలి కోడిగుడ్లు. ఇప్పుడు ఈ కోడిగుడ్లు పక్కన పెట్టుకుందామండి. స్టవ్ మీద కోడిగుడ్లు దించాక వేరే బాండి పెట్టుకొని మనం కడిగి ఉంచుకున్న ఈ గోంగూర పెట్టుకుందామండి. తర్వాత దీంట్లోనే టమాటాలు, ఇలా ముక్కలు తరుక్కున్న టమాటాలు, ఒక పచ్చిమిర్చి, వేసి కొంచెం వీటిని బాగా మగ్గనిద్దామండి. మూత పెడితే త్వరగా మగ్గుతుంది. మూత పెడతానండి. గోంగూర ఇదిగోండి ఇలా మగ్గుతుంది కదా టమాటా గోంగూర, ఇంకొంచెం మగ్గాలండి. ఇవన్నీ ఈ నీరంతా పోయి కొంచెం మగ్గాక చల్లారాక మిక్సీలో వేద్దాము. కొంచెము జస్ట్ ఊరకొక్క అలా వేసి ఆపుదామండి. ఇది అయ్యాక చూపిస్తానండి. గోంగూర ఇదిగోండి ఇలా మగ్గింది. ఇప్పుడు ఇది దించి పక్కన పెడదామండి. ఇది కొంచెం చల్లారాలి. ఇది పక్కన పెట్టి మనము స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకుందాము. బాండీ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో చెక్క, యాలుక, లవంగాలు, తర్వాత ఈ బిర్యానీ ఆకు. గోంగూరలో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. 2 స్పూన్స్ కాదు, 3 స్పూన్స్ వేసుకోండి. నేను 2 స్పూన్స్ సరిపోయిద్ది అనుకున్నానండి, నాకు చాలేటు కానరాలేదు, అందుకని నేను 3 స్పూన్లు వేసాను. మీరు చూసేసుకోండి, ఆయిల్ తక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇప్పుడు ఈ తరిగించుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిర్చి, ఈ కరివేపాకు వేసి వేగనిద్దామండి. పసుపు ఒక చిటికెడు పసుపు అండి. కొంచెము పెద్ద ఉల్లిపాయలు వేగాలండి. ఇది ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెము ఒక్క హాఫ్ నిమిషము అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేట్టు వేపుకోవాలండి. తర్వాత ఇదిగోండి ఉడికిన గోంగూరని ఇలా నేను మిక్సీలో కొంచెం మెత్తగా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూర దీంట్లో వేసేద్దాము.
గోంగూర వేసాక చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కారం, నేను ఈ చిన్న స్పూన్ తోటి 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఉప్పు కారం వేసాక ఇలా బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేద్దాం. ఇదిగోండి, నేను ఈ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి. గోంగూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం సరి చూసుకోండి, చాలకపోతే వేసుకోవచ్చు. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే గోంగూర పులుపు కదండి, కారము నూనె కొంచెం ఎక్కువే పడతాయి. ఇప్పుడు అలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఆయిల్లో వేయించుకున్న కోడిగుడ్లు వేసేద్దామండి. కోడిగుడ్లకి మనం ఘాట్లు పెట్టాం కదండి, లోపలికి ఈ గోంగూర పులుపు ఇదంతా లోపలికి వెళ్ళేసి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక అర స్పూన్ ధనియా పొడి అండి, తర్వాత ఒక అర స్పూన్ గరం మసాలా వేసాక మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలుపుకుందామండి. గోంగూరతో ఏ వంట చేసినా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మరీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ రుచిని చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడకాలండి. ఇప్పుడు మనం వేసిన ఈ ధనియా పౌడరు, గరం మసాలా ఇదంతా పట్టాలి కదా. ఇంకొక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి, తర్వాత చూపిస్తాను. ఇదిగండి గోంగూర. ఈ 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించేటప్పుడు మధ్యలో 1-2 సార్లు మూత తీసేసి ఇలా గరిటె పెట్టి తిప్పుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇంతేనండి, గోంగూర తయారైపోయింది. ఏం లేదండి, మనం వేసిన ఆయిల్ ఇలా జస్ట్ పైకి వస్తే చాలు, కూర అయిపోయినట్టే. ఇప్పుడు శుభ్రంగా కడిగి సన్నగా తరుగుంచుకున్న కొత్తిమీర వేద్దాం.
కోడిగుడ్లు గోంగూర కూర తయారైపోయింది. చూసారు కదండి కోడిగుడ్లతో గోంగూర కూర ఎలా తయారు చేశానో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.